సింగరేణి డిపెండెంట్ ఉద్యోగాల విషయంలో కాంగ్రెస్ వైఖరి సరికాదని జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. నూట ఇరవై తొమ్మిది మంది అన్ఫిట్ కోసం పెట్టుకుంటే ఇరవై మూడు మందికే ఆమోదం తెలిపారని చెప్పారు. కార్మికులకు ద్రోహం చేసే కుట్రలు జరుగుతున్నాయన్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీనికి అంగీకరించబోమని కవిత స్పష్టం చేశారు. అందరికీ కోరుకుంటున్నట్లు న్యాయం చేయాలని కవిత అన్నారు.
సింగరేణిలో డిపెండెంట్ ఉద్యోగాలు పోగొట్టకుండా ఉండాలని తెలంగాణ జాగృతి మరియు హెచ్ఎంఎస్ చేసినటువంటి పోరాటాలకు ఫలితంగా తక్షణమే ప్రభుత్వం మెడికల్ బోర్డు పెట్టడం జరిగింది. మెడికల్ బోర్డు పెట్టిరు, మంచిగానే ఉంది వీళ్ళు అని అనుకుంటే మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీ తన యొక్క నిజమైనటువంటి నైజాన్ని బయటపెట్టుకొని కార్మికులకు ద్రోహం చేసింది. మెడికల్ బోర్డు పెట్టింది నూట ఇరవై తొమ్మిది మందికి. ఈ నూట ఇరవై తొమ్మిది మంది అందరికందరు కూడా ఆ ఉద్యోగాలు తమ పిల్లలకో తమకు కావాల్సిన వాళ్ళకో ఇచ్చుకోవాలని అనుకున్నారు. తద్వారా వాళ్ళు రిటైర్ అయి భవిష్యత్తులో సింగరేణిలో పనిచేయడానికి మంచి యువరక్తాన్ని ఎక్కించడంతో పాటు వారి కుటుంబం బాగుంటుందని చెప్పి వీళ్ళందరూ కూడా భావించారు. కానీ నూట ఇరవై తొమ్మిది మందిలో కేవలం ఇరవై మూడు మందిని మాత్రమే అన్ఫిట్ చేయడం జరిగింది. అంటే ఇది కేవలం పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం మందికి మాత్రమే అన్ఫిట్ చేయడం జరిగింది. మిగతా అరవై ఐదు శాతం మందిని సింపుల్గా అండర్ గ్రౌండ్ మైన్లకి వెళ్ళి తీసి సర్ఫేస్లు ఇచ్చిండ్రు. అందులో కూడా సీనియారిటీని పాటించలేదు. అందరికీ మళ్ళీ జనరల్ అసిస్టెంట్ అంటే ఇదివరకు మనం జనరల్ మజ్దూర్ అనేది ఆ పొజిషన్లో ఇవ్వడం జరిగింది. అంటే పది మంది మీద పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఇవాళ పది మందిలో ఒకరిగా పనిచేసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పని కంటిన్యూ చేయలేము, మాకు చేతనైతే లేదు, మా పిల్లల భవిష్యత్తు కోసం ఉద్యోగాలు ఇవ్వండి అని అడిగితే ఇంతమందిని మరి జనరల్గా జనరల్ మజ్దూర్స్గా సర్ఫేస్లో వేయడం, కేవలం పద్దెనిమిది శాతం మందికి మాత్రమే అన్ఫిట్ చేయడం, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఒప్పుకోకూడదు. అంతకుముందు మేమున్నప్పుడు దగ్గరగా ఉండి చాలా బలంగా అధికారులను ఒప్పించి ఎనభై ఎనభై ఐదు శాతం వరకు కూడా అన్ఫిట్ అయ్యేటట్టు చూసేది. మిగిలిన వాళ్ళని కూడా మళ్ళీ మళ్ళీ మెడికల్ బోర్డులు పెట్టి అన్ఫిట్ అయ్యేటట్టు చూసేది. ఇదంతా ఎందుకోసం చేసేది? డిపెండెంట్ ఉద్యోగాలు ఉండాలి, సింగరేణి సంస్థ కొనసాగాలి, సింగరేణి గనిలో పనిచేసి తన నడుములు పోయేదాకా పనిచేసినటువంటి కార్మికుడి యొక్క బిడ్డల భవిష్యత్తుకు భరోసా ఉండాలని ఇదంతా చేసేది. కానీ ఆ స్పిరిట్ మొత్తం తుంగలో దొక్కేసింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ. ఆ అంశాలే లేకుండా, ఆలోచనే లేకుండా, సింగరేణి మీద కనీసం ప్రేమ లేకుండా ఓన్లీ పద్దెనిమిది శాతం మందికి అన్ఫిట్ చేయడం అంటే ఇది చాలా అన్యాయం. జై తెలంగాణ. సింగరేణి.